పదమూడు ఒకటి ఇరవై ఐదు శుభ సోమవారం. భోలాశంకరుని ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుచూ, నా సబ్స్క్రైబర్స్ అందరూ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండవాలని నేను కోరుకుంటున్నాను. టమాటాలు రామంజీ, టమాటాలు కేజీ పది, దడి ముప్పై టమాటాలు.
కేజీ పది,
బీనీస్ బీనీస్ ఎట్లా? బీనీస్ అరవై, కే అర్ధ కేజీ ముప్పై. క్యారెట్ క్యారెట్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. బీట్రూట్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. కాలీఫ్లవర్ ఒకటి వచ్చి ముప్పై, ఇంకో రకం వచ్చి నలభై. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై, మూడు కేజీలు వచ్చి నూరు రూపాయలు. ఎర్రగడ్డలు మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు. ఇంకో రకం ఆ పైన ఉండేటివి కేజీ నలభై, మూడు కేజీలు వచ్చి నూట ఇరవై. ఫిరోజ్, వంకాయలు ఏం రేటు? వంకాయలు ఏం రేటు? వంకాయలు వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు వంకాయలు. బఠానీ కేజీ డెబ్బై, అర్ధ కేజీ ముప్పై ఐదు బఠానీ. కోసు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు కోసు. బీరకాయలు చెప్పేసినాను, ముల్లంగి చెప్పేసినాను. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ పదహైదు, ఇంకో కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు, ఇంకో రకం. పదమూడు ఒకటి ఇరవై ఐదు అనంతపురం పాతఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. భోగి మకర సంక్రాంతి శుభ సందర్భంగా నా సబ్స్క్రైబర్స్ అందరూ భోలాశంకరుని ఆశీస్సులతో చల్లగా ఉండవాలని కోరుకుంటూ ఇట్లు Kayagurala Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Okay, wish you all the best. God bless you for all.